హాయ్ అండి, ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. పిల్లల లంచ్ బాక్స్లోకైనా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా నైట్ డిన్నర్లోకైనా బాగుండే మంచి హెల్దీ పరాటా, దానికి మంచి కాంబినేషన్ చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు బీట్రూట్, ఒక ఆనియన్, ఇంకా ఒక బిగ్ సైజు బాయిల్డ్ పొటాటో తీసుకొని దాన్ని గ్రేటర్తో మంచిగా గ్రేట్ చేసుకోవాలి. ఈలోగా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు గోధుమ పిండిలో గ్రేట్ చేసుకున్న ఆనియన్, బీట్రూట్, బంగాళాదుంప తురుముని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకొని సరిపడా సాల్ట్, ఇంకా ఒక స్పూన్ చాట్ మసాలా, ఒక స్పూన్ వాము, అలాగే అర స్పూను కారం, పావు స్పూను పసుపుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందే వాటర్ వేయకూడదు, ఎందుకంటే బీట్రూట్ ఆనియన్లో తేమ ఉంటుంది, అదే సరిపోతుంది. అవసరం పడితేనే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కారం బదులు పచ్చిమిర్చి ముక్కలన్నా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి పిండికి అంతా పట్టేలా పిండిని కలిపి మూత పెట్టి 10 నిమిషాలకి రెస్ట్ ఇవ్వాలి. ఈ లోపల చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. చట్నీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. అందులో 2 పచ్చిమిర్చి, ఇంకా అల్లం అరంగుల ముక్క, వెల్లుల్లి 2-3 రెబ్బలు, అర స్పూను జీలకర్రను, అలాగే ఒక గుప్పెడు పుదీనా, అలాగే గుప్పెడు కొత్తిమీరను తీసుకోవాలి. దానికి 2 స్పూన్ల వరకు వేపిన శనగపప్పు తీసుకోవాలి. శనగపప్పుకు బదులుగా పెరుగును వేసుకోవచ్చు. ఇంకా సరిపడా సాల్టు, అర నిమ్మ చెక్కను పిండి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ రెడీ అవుతుంది. ఇప్పుడు కలుపుకున్న పిండిని మీడియం సైజు ఉండల్లా చేసుకొని దాన్ని పరాటాల్లా ఒత్తుకొని రెడీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఇంకా ఎన్నో హెల్దీ రెసిపీస్ అండ్ పిల్లల లంచ్ బాక్సెస్ కూడా పనికొచ్చే రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే లైక్ని కూడా ఇవ్వండి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టి వేడైన తర్వాత తయారు చేసుకున్న పరాటాలను ఒక్కొక్కటిగా తీసుకొని పెనం పైన వేసి ఆయిల్ వేసి కాల్చుకుంటే healthy and tasty aloo beetroot paratha ready అవుతుంది. వీటిని తయారు చేసుకున్న గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే.